చదువుతోనే మంచి భవిష్యత్తు సిద్ధిస్తుందని ప్రముఖ స్త్రీల వైద్య నిపుణురాలు డాక్టర్ చాపల శాంతకుమారి గారు పేర్కొన్నారు. ఒంగోలు కార్పొరేషన్ పరిధిలోని పేర్నమిట్ట శాంతినగర్ కామ్రేడ్ నూకతోటి కోటయ్య కళా ప్రాంగణం ఆవరణంలో doctor B R Ambedkar study centre ఆధ్వర్యంలో జరుగుతున్న సమ్మర్ స్టడీ క్యాంపులో మాతృదినోత్సవ వేడుకలు జరిపారు. డాక్టర్ చాపల శాంతకుమారి గారు ప్రసంగిస్తూ మంచి ఆరోగ్యం మంచి చదువుకి, మంచి చదువు మంచి భవిష్యత్తుకు బాటలు వేస్తుందని అన్నారు. శ్రీరామ్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ప్రముఖ ఎముకల మరియు కీళ్ల వైద్య నిపుణులు చైర్మన్ డాక్టర్ చాపల వంశీకృష్ణ గారు మాట్లాడుతూ వరుసగా రెండో ఏడు సమ్మర్ క్యాంప్ నిర్వహించడం అభినందనీయం అన్నారు. పిల్లలకు ఉచితంగా టిఫిన్ సౌకర్యం ఏర్పాటు చేసి చదువు, తైక్వాండో, చిత్రకళ వంటి వాటిలో శిక్షణ ఇవ్వడం అభినందనీయమని అన్నారు. ఈ సభలో నలభై రెండవ డివిజన్ కార్పొరేటర్ నూకతోటి మస్తానమ్మ, అంబేద్కర్ స్మృతివనం అధ్యక్షులు నూకతోటి రామారావు, ఉపాధ్యాయులు Kaila Anuradha, taekwondo senior coach Erucharla Komala Srinivasarao గారు, విద్యార్థుల తల్లులు దేవి తదితరులు ప్రసంగించగా డోలా బుజ్జి, శానం శ్రీనివాసరావు, నూకతోటి శేషయ్య తదితరులు పాల్గొన్నారు. విద్యార్థులు సాంస్కృతిక కార్యక్రమాలతో అలరించారు.
మేము <clears throat> చిన్నప్పుడు కూలి పనికి వెళ్ళినప్పుడు మా అమ్మతో పాటు ఈ పాదర్తి అని మన పక్కనే ఉండేది. పాదర్తి మీకు తెలుసో లేదో, పాదర్తి, పినివారిపాలెం, గుండమాల, మోటుమాల, అట్లా మా అమ్మతో పాటు వెళ్తూ ఉండేవాళ్ళని. నేను నైన్త్ క్లాస్లో ఉన్నప్పుడు మా నాన్నగారు చనిపోయారు. మా నాన్న చనిపోయినప్పుడు మీ అందరూ తెలిసే ఉంటుంది, జనరల్గా సాధారణంగా ఊళ్ళలో అమ్మ ఉన్నప్పుడు అమ్మకి పోషణ ఎవరు, బా తను పోషించే వాళ్ళు ఎవరు అని చెప్పని చాలామంది మీ అందరూ తెలిసే ఉంటుంది, పాడు పట్టుకుంటారు. అప్పుడు పిల్లలు ఎవరు వచ్చి అష్యూరెన్స్ ఇస్తారు, అమ్మ నేను నేను చూసుకుంటాను, నీ కష్టాలను చూసుకుంటాను అని చెప్పని. అట్లా ఇంటి పక్కన అందరూ కూడా మా అమ్మని అడిగారు, అమ్మ నువ్వు కూడా పాడు పట్టుకో, నీకు ఎవరు చూస్తారో తెలియదు కదా అని చెప్పని. మా అమ్మ చాలా తెలివిగా చెప్పింది, అవసరం లేదని నేను అట్లా మా పిల్లల మీద నా నమ్మకం ఉంది, మా పిల్లలు నన్ను బాగా చూసుకుంటారని చెప్పని. అది అమ్మ గొప్పతనం. తర్వాత మా నాన్న చనిపోయిన తర్వాత అప్పుడు సమ్మర్లో చనిపోయారు అన్నమాట. తర్వాత మా పెద్దమ్మలు మీ మిగతా వాళ్ళందరూ కూడాను వంశీని కూడా పని పంపించండి, మీ ఇంట్లో కష్టంగా ఉంది కదా, మీరు పని పంపిస్తే మీకు చేదోడు వాదోడుగా ఉంటాడని చెప్పని చెప్పడం జరిగింది. కానీ మా అమ్మ దానికి ఒప్పుకోలే, కానీ వంశీని చదివించాలి అని చెప్పని పట్టుబట్టి చదివించింది. ఆ రోజు మా అమ్మ నా మీద చూపించిన ప్రేమ ఈరోజు నేను ఈ స్థాయిలో నిలబడటానికి కారణమైందనమాట. ఇది మనం అమ్మ నుంచి నేర్చుకోవాల్సింది. కానీ ఈరోజు మీరు అందరూ ఏం చేస్తూ ఉన్నారు, అమ్మ చెప్పిన మాట వినరు, అమ్మకి ఎదురు తిరుగుతూ ఉంటారు, అమ్మ పిలిచి రారా తిందామని అంటే పరిగెడతా ఉంటారు, అవునా కదా? కాబట్టి ఎవరైతే అమ్మ మాట వింటారో సో వాళ్ళందరూ కూడాను అట్లాగే అయిపోతూ ఉంటారన్నమాట. అమ్మ మాట ఎవరైతే వింటారో, అమ్మ మాట ఎవరైతే జవదాటకుండా ఉంటారో వాళ్ళందరూ కూడా జీవితంలో పెద్ద స్థాయికి వెళ్తారు. మీరందరూ కూడా మీకు మీ గోల్స్ ఫిక్స్ చేసుకున్నారు కదా, మీ అందరు గోల్స్ ఉన్నాయా, నేను పెద్ద అయిన తర్వాత ఏమవ్వాలని చెప్పని? మీరందరూ కూడా ఇది ఐడియల్ ఏజ్, ఐడియల్ టైం. మీరందరూ కూడాను ఈ టైంలోనే మీరు మీ భవిష్యత్తులో ఏమవ్వాలని.
అరేంజ్ చేస్తూ ఉంటారు. పోయిన ఇయర్ కూడా చూశానన్నమాట. నాకెంతో హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే సమ్మర్ హాలిడేస్లో పిల్లలు అండ్ దాన్ని ఉపయోగించుకోకుండా అంటే ఆడుకుంటూ తిరగడము, అటు తిరగడము, ఇటు తిరగడం చేస్తూ ఉంటారు. టైం అంతా వేస్ట్ చేస్తుంటారు అనమాట. అందుకని ఈ సమ్మర్ క్యాంప్ని ఉపయోగించుకోవాలని పిల్లలకి ట్యూషన్స్ చెప్తూ వాళ్ళ వాళ్ళలో ఉన్న పరిజ్ఞానాన్ని ఇంప్రూవ్ చేస్తూ ఎంతో కృషి చేస్తున్నారు. నాకెంతో ముచ్చటేసింది. అందుకనే నేను కూడా ఏమన్నా సహాయపడగలనా, ఏమన్నా చేయగలనా అనేసి అనేసి అనుకొని అడిగాను. అన్నయ్య వచ్చి మీ సజెషన్స్ ఇవ్వండి పిల్లలకి అనేసి అన్నారు. పిల్లలు మీరందరూ చదువుతున్నారా బాగా? ఆటలు కూడా ఆడుతున్నారా? మదర్స్ డే, మీకు ఒక క్వశ్చన్, మదర్స్ డే మనం ఎందుకు జరుపుకుంటాం? మదర్స్ డే గురించి తెలుసా? మదర్స్ డే అనేది మనము ఫస్ట్ అన్నా జార్విస్ అనే ఓ మహిళ అమెరికన్ సివిల్ వార్లో మనకు గాయపడిన మిలిటరీ పర్సన్స్ని అంటే ఆర్మీ పీపుల్ని సర్వ్ చేస్తూ ఉండేదన్నమాట. సర్వ్ చేస్తూ ఉండి తను వాళ్ళ అమ్మకు ఒక విగ్రహం కట్టించింది. అప్పటి నుంచి మనకు మదర్స్ డే అనేది స్టార్ట్ అయిందనమాట. కానీ మన భారతదేశంలో ఎప్పుడు మనకు మదర్స్ డే అనేది ప్రతిరోజు మదర్స్ డేనే అనమాట. ఎందుకంటే మన సంస్కృతి నుంచి మనకి ఎప్పుడు కూడా ఫస్ట్ మనము మాతృదేవోభవ అంటాం. మాతృదేవోభవ, పితృదేవోభవ, తర్వాతే మనం ఆచార్య దేవోభవ అంటాం. ఫస్ట్ ఎప్పుడే కానీ తల్లికే మన మన సంస్కృతిలో ప్రాధాన్యం అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. మన ఆచారాల్లో కానీ అన్నిట్లో కానీ ఫస్ట్ తల్లికే ఎక్కువ ప్రాధాన్యత ఉంటుంది. ఎందుకంటే మనకు పుట్టినప్పటి నుంచి మనకు నేర్పించేది తల్లే. మొదటి గురువు ఎవరు మనకు? తల్లే. Very good. మనం చిన్నపిల్లలు అప్పటి నుంచి మనం ఏదైనా తప్పు చేస్తున్నా మనము అది చేయకూడదు, ఇట్లా చేయాలి అనేసి అందరూ చెప్తున్నారు కదా, ఒక దెబ్బేసి నన్ను ఇలా నేర్పించారు అనేసి, అట్లా మనకు తల్లే మొదటి గురువు అనమాట. అందుకనే మనమందరూ మనం మన తల్లి నుంచి మనం నేర్చుకోవాలి, మంచి బుద్ధులు అనేది నేర్చుకోవాలి. ప్రతి తల్లి తను తన పిల్లలు ఎంతో ఉన్నత స్థానంలో పోవాలి, బాగా చదువుకోవాలనే ప్రతి తల్లి అనుకుంటూ ఉంటుంది. మీకు అబ్దుల్ కలాం తెలుసు కదా? తెలుసు కదా? అబ్దుల్ కలాం ఏమంటారు? మిసైల్ మ్యాన్ అంటారుగా. వాళ్ళ మదర్ ఒకసారి ఆ, ఒకటి అంటే నైట్ టైం అని తను రొట్టెలు చేస్తూ ఉంటుంది అనమాట. రొట్టెలు చేసేసి తను వాళ్ళ ఆ, వాళ్ళ పిల్లలకి అందరికీ పెడుతుంది. తర్వాత వాళ్ళ నాన్నకు కూడా పెడుతున్నాను. వాళ్ళ నాన్నకు వాళ్ళ నాన్న ఏం చేస్తారంటే, కాలిపోయి ఉంటుంది యాక్చువల్గా రొట్టె అది, ఉమ్, కాలిపోయి ఉంటుంది అయినా కూడా వాళ్ళ నాన్న చక్కగా తినేసి పడుకుంటారనమాట. తర్వాత అబ్దుల్ కలాం వెళ్ళి అడుగుతారనమాట, ఏం నాన్న ఇది మొత్తం కాలిపోయింది కదా, ఎలా తిన్నారు మీరు అని అంటే, మీ అమ్మ పొద్దున్నుంచి కష్టపడుతూ ఉంటుంది, తను తినుకోకుండా మనకు పెడతా ఉంటుంది, కాబట్టి మనం ఏది పెట్టినా కూడా మనం తినాలి, తనని మనం గౌరవించాలి అని చెప్తారనమాట. అట్లా మనం తల్లి నుంచి చాలా నేర్చుకోవాలి. అందుకనే మనం తల్లిని గౌరవించాలి, తల్లి మాట వినాలి, వాళ్ళు పెద్దగా అయినాక మనం వాళ్ళని చూసుకోవాలి, అంతే కదా.
ముందుగా అందరికీ మాతృ దినోత్సవ శుభాకాంక్షలు. అమ్మ ఒక బిడ్డ పుట్టగానే ఫస్ట్ స్పర్శ అమ్మ, అలాగే ఫస్ట్ చూసేది అమ్మని, అలాగే ఫస్ట్ అమ్మ అనే పలుకుతారు. అలాంటి అమ్మ మనకి జన్మనిస్తే ఆ అమ్మకి ఎంత చేసినా మనం రుణం తీర్చుకోలేం. అలాంటి అమ్మల్ని మనం ఎంత బాగా చూసుకోవాలో మీ అందరూ తెలుసుకోవాలి. అమ్మ ఒక ధైర్యం, అమ్మ ఒక నిజాయితీ, అమ్మ ఒక క్రమశిక్షణ, అమ్మ ఒక అన్నీ. నేను పోయినసారి కూడా మీ అందరికీ చెప్పాను, ఎన్ని గుళ్ళు తిరిగినా ఏ ఎక్కడ పూజలు చేసినా మీకు పుణ్యం రాదు. ఒక్క అమ్మ కాళ్ళకు మొక్కండి, ఖచ్చితంగా మీరు ఉన్నత స్థాయికి ఎదుగుతారు. అమ్మని గౌరవించండి, అమ్మ మాట వినండి. అమ్మ మాట విన్న వాళ్ళు ఎవ్వరు చెడిపోయిన వాళ్ళు ఎవరూ లేరు. అమ్మ మాట వినకపోతేనే మీరు పాడైపోతారు. కాబట్టి అమ్మ నేను ఎందుకు చెప్తున్నాను ఇంత ఇదిగా అంటే, అమ్మ ఉన్న వాళ్ళకి అమ్మ విలువ తెలియదు, అమ్మ లేని వాళ్ళకే ఆ అమ్మ లోటేందో తెలుస్తుంది. కాబట్టి పెద్దవాళ్ళైనా పిల్లలైనా ఉన్న పేరెంట్స్ని గౌరవంగా ఉన్న.
ఈ ప్రో ఇట్లా చేస్తున్నారు స్టడీ సెంటర్ అని ఎన్నోసార్లు అనుకున్నా. కానీ కొన్ని కొన్నిసార్లు అనిపించింది, మనం ఒక్క పిల్లల్నే, ఇంట్లో ఇద్దరు పిల్లలు ముగ్గురు పిల్లలు ఉంటేనే మనం చూసుకోలేము. కానీ ఇంతమందితో ఇంత టైం స్పెండ్ చేసి ఇంకా దీనికి దీనికి బదులు వేరే వేరే ప్రోగ్రామ్స్ చేసుకోవచ్చు తను. కానీ అలాంటివి ఏమీ చేయకుండా మన కమ్యూనిటీ పిల్లల్ని అంటే ఒక స్టేజ్లో వీళ్ళని ఉంచాలి, ఆషామాషిగా వీళ్ళని వదిలేయకూడదు. ఇందాక కూడా చెప్పారు డ్రాప్ అవుట్స్ ఉన్నారు చాలామంది అని చెప్పి. నేను చూస్తూనే ఉంటున్నాను ప్రతిరోజు టెన్త్ క్లాస్ అయిపోగానే స్కూల్ మానేయడము, దాంతోపాటు పెయింట్ వర్క్కి వెళ్తున్నారు అందరూ, ప్రతి ఒక్కళ్ళు వెళ్తున్నారు. ఆ డబ్బులు రావడం, ఆ డబ్బులతో ఏం చేస్తున్నారు, మందు తాగడము, సిగరెట్లు, బైక్ మీద బైక్ మీద ఇద్దరు ముగ్గురు తిరగడం, యాక్సిడెంట్లు అవడం, ఇలాంటివన్నీ ఇప్పటి నుండి ఈ ఏజ్లోనే మీకు చెప్తున్నారా లేదా అలాంటివి చేయొద్దని? మేము చెప్తున్నామా? మేమేందంటే మా పిల్లలకి ఏమన్నా చెప్తాము, అంత టైం కూడా వెచ్చించం. కానీ మీరు మాకంటే రవి గారు చెప్పేది వింటున్నారా లేదా? మా నాకు తెలిసి మా బాబులో అయితే చాలా మార్పు వచ్చింది. ఇంతకుముందు అసలు మాట వినేవాడు కాదు, చెప్పింది చేసేవాడు కాదు, అసలు చదివేవాడు కాదు. దాంతోపాటు మాడు మావాడు మొన్న అథ్లెటిక్స్కి కూడా సెలెక్ట్ అయ్యాడు. స్కూల్.